WiFi News స్వాగతం. కెమెరామెన్ లక్ష్మణ్తో పామ్ సత్యనారాయణ, WiFi News, Jagtial. అకాల వర్షాల వల్ల తడిసిన ధాన్యం మళ్లీ తడవడంతో మరో చోటుకు ట్రాక్టర్లో ధాన్యాన్ని తరలిస్తున్న రైతులు. గత నాలుగు రోజుల నుండి కురుస్తున్న వర్షానికి ధాన్యం మొలకలు రావడంతో ఆవులు గేదెలు తింటున్నాయని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. జగిత్యాల జిల్లా రాయికల్ మండలం బోర్నపల్లి గ్రామంలో రైతుల నానావస్థలు పడుతున్నారు. ధాన్యం పోయడానికి స్థలం లేక బోర్నపల్లి రహదారిపై రెండు కిలోమీటర్ల పొడుగున వడ్లు పోసి బోసుమంటున్నారు. గత కొన్ని రోజులుగా ధాన్యం కొనుగోలు చేయకపోవడం వల్ల దిక్కులేక మరో చోటకు తరలిస్తున్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ధాన్యం తరలించడానికి కూడా ఒక ట్రాక్టర్ లేక పక్క గ్రామం నుండి ట్రాక్టర్లను, కూలీలను తీసుకువస్తున్నామని రైతులు ఆవేదనతో న్యూస్ స్టూడియోకు తెలిపారు. సరియైన సమయానికి కవర్లు ఇచ్చి ధాన్యం కొనుగోలు చేస్తే ఇప్పుడు ధాన్యం తడిచేది కాదని, గత పది రోజులుగా ధాన్యం కొనుగోలు చేయకపోవడం వల్ల మొలకలు వచ్చాయని రైతులు పేర్కొంటున్నారు. మొలకొచ్చిన ధాన్యాన్ని ఏం చెయ్యాలో తెలియక దిక్కు తోచక చివరికి ఆవులు గేదెలు తింటున్నాయని అన్నదాతలు ఆవేదనతో ఉన్నారు. కెమెరామెన్ లక్ష్మణ్తో WiFi News, Jagtial.
పంపిస్తారా పైకి?
షో హరి షో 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 షో.
పది ఎకరాల పొలం అన్నది మొత్తం.
మీరు నిన్న కాడ్రో
ఫోన్ చేయరమ్మా, నేను ఉండేరా.
పేపర్ తప్ప అప్పుడే ఆంగరచ్చాల
तम काई बातें करी
हवा आंगरच्चा हिंदी में आंगर मग उतरी बुवा बुद्धी
ए थमावडी.
అల్కుడు ఎత్తున్నా నేను తట్టకు తీయన్నా. అల్కుడు పోతుంది ట్రాక్టర్. కాడొస్తుంది కసలు తెలుసు కాడవు మన అల్కుడు ఎత్తున్నా నేను తట్టకు తీయన్నా.
बाई ये बाई ये
అల్కుడు పోతుంది ట్రాక్టర్. కాడొస్తుంది కసలు తెలుసు కాడవు మన నా
నా పేరు గుర్రం రాజేశం, మాది బోర్నపల్లి. ఇవ వర్షాల వల్ల వడ్లన్నీ నాని మొలకొచ్చినాయి అన్న. ఇది ఒక పది ఎకరాల భూమి. మాకు రెండవది ఏంటంటే ఫస్ట్ మాకు అమాలి కూడా సరైనట్టు లేదు. సరైన అమాలి కూడా మాకు స్టార్టింగ్లో వచ్చినట్టయితే ఈ ప్రాబ్లం మాకు ఏర్పడపోతుండే. ఇది ఒక పది ఎకరాలు, దీనివల్ల మాకు ఏమవుతుంది, మేము పెట్టుబడి పెట్టి పెట్టి ఊకున్నాము. ఆత్మహత్య తప్పించి వేరే మార్గం లేదు. రైతే రాజు అంటున్నారు కానీ ఎక్కడ కూడా రాజు అనేది ఏడ కనిపించలేదు. జై జవాన్ జై కిసాన్ అని అంటారు. మాది కడుక్కునే బుచ్చగానికి కూడా ఉన్న విలువ మాకు లేదు. ఇవాళ దీన్ని నచ్చిన చూసిన వాడు కూడా లేడు. మాకు అమాలి లేదు, ఒక కవర్ లేదు. మాకు గవర్నమెంట్ నుంచి అయితే ఎలాంటి సహకారం లేదు ఇప్పటి వరకు. ఇక దీనివల్ల మేము చేసేది ఏం లేదు.
ఈ కచ్చా ఉన్నది తడిసిన ధాన్యం కొంటున్నామని అంటున్నారు కానీ ఎక్కడ కొన్నది కనిపించలేదు. ఈ ధాన్యాన్ని కొంటేనే తడిసిన ధాన్యాన్ని కొన్నట్టు. దీన్ని మేము ఏం చేసినా అర్థమవుతలేదు. ఇంత లేబర్ని పెట్టి చేస్తున్నాము, ఇదంతా ఎక్స్ట్రా ఖర్చు మాకు ఇంతవరకే మిగిలేది ఏం లేదు. దీనివల్ల ఇదంతా ఎక్స్ట్రా ఖర్చు పెడుతున్నాము. దీనిలో మాకు లాభం అనేది ఏం లేదు. అసలు వీటిని అమ్ముకుంటామా, తీసి పెంటల వారు సపరేట్ ఊరుకుంటామా? రైతుకైతే ఎక్కడ సౌకర్యంగా లేదు. మేమేం చేయలేము. దీనివల్ల నష్టమే జరుగుతుంది కానీ మాకు లాభం అయితే ఎలాంటిది లేదన్న. గవర్నమెంట్ స్పందించి, అధికారులు స్పందించి ఇది తక్షణమే కొంటే ఒక్కసారి మీరు కొని చూపింది తడిసిన ధాన్యం కొంటున్నాని మేము కూడా పబ్లిసిటీ చేస్తాం. కానీ ఎక్కడైతే తడిసిన ధాన్యం కొంటున్నామంటారు కానీ ఏడ కొన్నది లేదు. మేము ఎవరికి చెప్పుకున్నా స్పందించుతలేరు, మా దగ్గరికి ఎవరు అత్తలేరు, అసలు దీన్ని చూసిన వాళ్ళు కూడా లేరు. మాకు కనీసం కళ్ళంలో పోసుకుందామంటే కూడా మాకు ఎక్కడ స్థలం కూడా లేదు. ఈ బ్రిడ్జి మీద పోసుకున్న మా పరిస్థితులు ఇట్లున్నాయి. మరి ఏం చేస్తారో అది మీకే తెలియాలి. మేమైతే ఏం చెప్పలేము. మా గోడు ఎవరైతే పట్టించుకుంటలేరు. మేము చెప్తే ఈయన నాదుడు కూడా ఎవరు లేరు. మేము ఎవరికి ఎప్పుడూ ఏం అర్థం కాకుండా ఇగో ఇక్కడ ఈ స్థితిలో నిలబడి ఉన్నాం.
పేరు ఈశ్వర్.
నా పేరు ఈశ్వర్.
ఆ.
ఏ సరిగా ఇప్పుడు వర్షాలకు అన్ని ధాన్యం అంతా నానిపోతున్నాయి, మొత్తం మొలకత్తున్నాయి. సరిగా సంచులు సంచులు వత్తలేవు. ఆ సంచులు నింపుదామని అంటే సంచులే చక్కగా వత్తలేవు. అవి ఇలా పోయి ఆ సింతలూరు కాడ వేసుకొచ్చారు వ్యాన్ పట్టుకపోయేది. మరి ఆ సంచులు ఏందో గవర్నమెంట్ గిట్ల చేసిన తర్వాత రైతులకు ఎట్లా ఉండాలి? రైతులు పర్సన్ కారా? అందుకొరకు అన్ని సౌకర్యాలు మంచిగా ఉండాలి గవర్నమెంట్ తరఫున కొన్నప్పుడు.
అధికారులు రావడం లేదా మరి?
అధికారులు ఎవరు అధికారులు ఎవరు వస్తారు సార్, ఎవరు వత్తలేరు. ఇప్పటి వరకు అయితే ఇప్పుడు మూడు రోజులే వర్షం పడబట్టి అసలు అధికారులు ఏమైనా ఏం కదా అని చూడటానికి కూడా వాళ్ళు వత్తలేరు మా దగ్గరికి. ఇక ఇట్లుంది ధాన్యం, ఇట్లా అయిపోయింది, ఎంత కష్టపడుతున్నాం చూడండి.
ఏం పేరు నీ పేరు?
సార్ కొత్త చంద్రయ్య సార్.
కొత్త చంద్ర. ఉమ్. ఏమైంది ఎన్ని ఇట్లా వడ్లు?
సార్ ఇరవై రోజులు అవుతుంది సార్, కాంటా పెట్టులేదు. ఇగో ఒకటే లారీ పంపిస్తుండ్రు, అది చిన్న బండి, ఆరు వందల బత్తాలు పోతున్నాయి.
ఉమ్.
జోక్కుంటూ జోక్కుంటూ వచ్చేటోళ్ళకి ఏమై ఏమంటే అక్కడికి వెళ్ళి పెద్ద బండి పంపించేది లేదు, అడ్లు పోయేది లేదు. ఇగో ఇట్లా అయిపోయినాయి.
సంచి గున్ని సంచులు ఇస్తురా? సంచులు?
ఇస్తారు సార్, ఇస్తు ఇస్తుడు ఇస్తురు.
ఉమ్.
ఇప్పుడు మొన్న షార్టేజ్ అయినాయి, మొన్న షార్టేజ్ అయినాయి సార్.
ఉమ్. ఉమ్.
వర్షాలు బాగా పడుతున్నాయి, ఎవ్వరు అధికారులు వత్తలేరు, విలేకరులు వత్తలేరు, ఎమ్మెల్యేలు వత్తలేరు, ఎవ్వరు వత్తలేరు సార్. ఇగో వర్షాలు పడి వడ్లు అన్నీ నాశనం అయిపోయినాయి, ఇబ్బందుల పాలవుతున్నాం బాగా. ఎవ్వరు పట్టి ఒక ఐదు వందల బత్తాలు ఆరు వందల బత్తాలు పోతున్నాయి. రెండు మూడు రోజులకు ఒకసారి ఒకటే బండి పంపిస్తుండ్రు. ఆ చక్కగా అమ్మాయిలు కూడా చక్కగా లేరు, ఒకటే బ్యాచ్ ఉంది, వాళ్ళు చక్కగా చేస్తలేరు, అయ్యో ఇబ్బంది అవుతుంది సార్ మాకు. లాస్ట్కు ఇగో మొలకలు వచ్చినాయి సార్, ఇగో ఇది ఇంత ఇంత మొలకలు వచ్చినాయి. ఇగో ఇట్లా నష్టం బాగా అయింది సార్ మాకు. మరి మమ్మల్ని ఎవరు ఆదుకుంటారో ఏం కథనో, ఆదుకునే నాదుడు లేడు ఇక.